అన్నయ్య, మనకు దొరికే చేపల్లో స్కిన్లెస్ కానీ బోన్లెస్ కానీ చేసే చేపలు చాలా తక్కువ ఉంటాయి అన్నయ్య. మనకు ఎక్కువగా దొరికే బొచ్చి, రాగండి, కాలువ చేపలు ఏదైనా పొలుసులు తీపించుకుంటాం కానీ స్కిన్లెస్ చేయించుకోం కదన్నయ్య. ఒకవేళ ఈ చేపలు స్కిన్ తీపిచ్చేసుకుందాం అనుకున్న స్కిన్ తీసేస్తే ఆ చేపలు టేస్ట్ బాగోవు అన్నయ్య. కానీ కొన్ని సముద్రం చేపలు స్కిన్ తీసేస్తేనే బాగుంటుంది అన్నయ్య. ఇలా ఏదైనా ఒక చేప స్కిన్ తీసేస్తే అది ఫ్రై చేసుకుంటే బాగుంటుంది కానీ పులుసు చేసుకుంటే బాగోదు అన్నయ్య. మీకు తెలిసి ఇలా స్కిన్ తీసి వండుకునే చేపలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి అన్నయ్య. ఈ చేపను చూడండి అన్నయ్య, స్కిన్ తీసుకుంటే వీలుగా ఉంటుంది అని చెప్పి ముందు చేప చుట్టూ కోసుకుంటున్నారు. ఇలా స్కిన్ తీసే చేపలు తలకాయ పారేసేయటమేనన్నయ్య, వండుకోరు. చేప చుట్టూ కోసుకుంటాం అయిపోయింది అన్నయ్య. ఇంకా చేప స్కిన్ లాగేయటమే. చేప ఫ్రెష్ కాదు ఇలా స్కిన్ లాగేటప్పుడు తెలిసిపోద్ది అన్నయ్య. ఎలా అంటే అన్నయ్య, చేప ఫ్రెష్ అనుకోండి అన్నయ్య, స్కిన్ ఒకటే వచ్చింది, కండ రాదు. అదే చేప మాగిపోయింది అనుకోండి అన్నయ్య, స్కిన్ లాగేటప్పుడు కండ కూడా వచ్చేసిద్ది అన్నయ్య స్కిన్తో పాటు. ఈ చేపను చూడండి అన్నయ్య, స్కిన్ ఒకటే వస్తుంది. చేపకు పక్క స్కిన్ లాగేసుకున్నాం కదన్నయ్య, రెండో పక్కన కూడా తీసేసుకుందాం. రెండో పక్క కూడా స్కిన్ లాగేసుకుందాం అన్నయ్య. చివర ఆ తాకు కూడా తీసేసుకుని బోన్లెస్ కూడా చేసుకుందాం అన్నయ్య ఈ చేపని. బోన్లెస్ అంటే ఏం లేదన్నయ్య, చేపలో ముళ్ళేం లేకుండా చేసుకుంటామే. చూశారు కన్నయ్య, చేప మధ్యలో ఉండే ముళ్ళుకి అటు పక్కన ఇటు పక్కన ఉన్న కండ కోసేసుకుంటామేనన్నయ్య. ఇలా చేపను బోన్లెస్ చేసుకుంటే మనకు వచ్చేసరికి చేప చాలా వెయిట్ తగ్గిపోయిద్ది అన్నయ్య. రెండో పక్కన కూడా చేప కండ తీసేసుకుందాం అన్నయ్య. ఈ చేపని బోన్లెస్ స్కిన్లెస్ చేసాం కదన్నయ్య. ఈ చేప నుండి ఎంత కండ వచ్చింది అనుకుంటున్నారు ఇప్పుడే కామెంట్ చేయండి అన్నయ్య. మీరు గెస్ చేసింది కరెక్ట్ కాదో చివరిలో వెయిట్ చూసే చూడండి అన్నయ్య. ఇప్పుడు ఈ రెండో పక్కన కూడా కండ తీసేసుకున్నాం అన్నయ్య. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం. చేపకు రెండు పక్కల కండ తీసుకున్న తర్వాత మిగిలిన ముళ్ళు తలకాయ పడేసేయటమేనన్నయ్య. మనకి బకెట్లో కనపడే పాము చేప పేరు ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి అన్నయ్య. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుందాం అన్నయ్య.
చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న తర్వాత ఈ ముక్కలను చూడటానికి చికెన్ ముక్కల్లాగా ఉన్నాయి అన్నయ్య. ఈ ముక్కలు చికెన్ లాగా ఫ్రై చేసుకుంటామేనన్నయ్య. ఇలా చేపలను ముళ్ళు లేకుండా చేపించుకుంటాం వల్ల చిన్నపిల్లలు కూడా భయం లేకుండా పెట్టుకోవచ్చు అన్నయ్య. ఈ చేప ముక్కలను కవర్లో వేయించుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత బరువు చూసుకుందాం అన్నయ్య. ఇప్పుడు కాటా పెట్టుకుందాం అన్నయ్య. మీరు గెస్ చేసింది కరెక్ట్ కాదో చూడండి అన్నయ్య. చూశారు కానీ 1695 గ్రాములు వచ్చింది అన్నయ్య. అంటే సుమారుగా 1700 గ్రాములు. ఇప్పుడు కవర్ తీసేసి పెట్టుకుందాం అన్నయ్య. ఆ కవర్లో ఏమైనా వాటర్ ఉంటే పోతాయి. కవర్ తీసేసి పెడితే 1675 గ్రాములు వచ్చింది అన్నయ్య. అంటే 20 గ్రాములు వాటర్ పోయినాయి.